magha puranam ఇరవయ్యవ అధ్యాయం.
అధ్యాయం.
భీముడు ఏకాదశి వ్రతము చేయుట.
భీముడు చేయుట.
పాండవులలో ద్వితీయుడు భీముడు.
భీముడు మహాబలుడు, భోజన ప్రియుడు,
అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు, బండెడన్నమైనను చాలదు.
ఆగనివాడు, చాలదు.
అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలెను అనే కుతూహలం పుట్టెను.
భీమునకు పుట్టెను.
కాని ఒక విషయంలో బెంగతో ఉండెను.
కానీ ఎంతో ఉండేది.
అదేమందువా, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసినా ఫలం దక్కదు కదా అని విచారించి తమ పురోహితుని వద్దకు పోయి, ఓ ఈ పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అనెదురు గదా, దాని విశిష్టత ఏమని భీముడు అడిగెను.
ఏమందువా, ఏకాదశి నాడు చేయకూడదు కదా, చేసిన విచారించి పోయి, పురోహితుడా, కంటే కదా, ఏమని భీముడు అడిగాను.
అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటెను ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు అతి ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పాండవ పురోహితుడైన ధౌమ్యుడు పలికెను.
భీమసేన, ఆ రోజు శ్రేష్టమైనది, మహావిష్ణువునకు కనుక వారు ఏకాదశి అని పురోహితుడైన పలికి,
సరే, నేను అటులనే చేయుదును గాని విప్రోత్తమ, నేను భోజనప్రియుడన్న సంగతి జగద్విదితమే కదా.
కానీ పురోత్తమ, కదా, ఆలస్యమైన
ఒక ఘడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను గనుక ఏకాదశి నాడు ఉపవాసముండడం ఎటులని విచారించుచున్నాను.
ఏకాదశి నాడు
ఉపవాసమున్న దినమనే కదా ఆకలి ఎక్కువగా ఉండును కనుక ఆకలి తీరులాగున ఏకాదశి వ్రతము ఫలము దక్కులాగున నాకు వివరింపుమని భీముడు పలికెను.
దినమనే కదా ఎక్కువగా ఉండు కనుక
భీమసేను పలుకునకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతానికి దీక్ష అవసరం.
రాజా, వ్రతానికి అవసరం.
దీక్షతో ఏ కార్యము చేసినను కష్టములు కనిపించవు కాన నీవు దీక్ష బూనినచో ఆకలి కలుగదు.
చేసిన కాన ఆకలి కలగదు.
రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది.
అనగా ఏకాదశి శ్రేష్టమైనది.
దానికి మించిన పర్వదినం మరొక్కటి లేదు.
పర్వదినం ఒక్కటి లేదు.
ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమీ నక్షత్రంతో కూడినదై ఉండును.
సమయంలో ఏకాదశి రోజు ఉండును.
అటువంటి ఏకాదశికి సమానమైనది మరి ఏదియూ లేదు.
ఏకాదశి లేదు.
సంవత్సరమునందు వచ్చు ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినం కాన ఆ దినము ఏకాదశి వ్రతమును ఆచరింపుము.
ఏకాదశులలో ఏకాదశి కాన ఆ దినము ఆచరింపుము.
ఆకలి గురించి దిగులు పడకుము.
దిగులు పడక
నియమము తప్పకూడదని ధౌమ్యుడు భీమునకు వివరించెను.
కూడదని వివరించారు.
ధౌమ్యుని వల్ల తన సంశయం నెరవేరి మాఘశుద్ధ ఏకాదశి నాడు అత్యంత నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసముండెను.
భూమిని వల్ల నెరవేరి ఏకాదశి నాడు ఉపవాసముండెను.
అందులనే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు.
అందులనే ఏకాదశి పిలుస్తారు.
అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును.
అంతేకాక మహారాజా, ఈశ్వరునికి కూడా
కాన మహాశివరాత్రి మహాత్మ్యమును కూడా వివరించెదను, శ్రద్ధాలుడవై ఆలకింపుమని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లు పలికిరి.
కాన వివరించ వారు
ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అందురు.
ఏకాదశి మహావిష్ణువునకు ప్రీతికరమైనది. అదేవిధంగా చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనిని అని అందరూ.
ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైన దినము ఇది.
ఈశ్వరునికి మైన ఇది.
మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు, దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు.
అమావాస్య ముందు రోజు, దీనిని మహాశివరాత్రి పిలుస్తారు.
ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును.
మాఘమాసంలో నాడు
ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ తటాకంలో గాని లేదా నూతి వద్ద గాని స్నానం చేసి శంకరుణ్ణి పూజించవలెను.
నదిలో కానీ తటాకంలో కానీ స్నానం చేసి పూజించవలెను.
పరమేశ్వరుణ్ణి అష్టోత్తర శతనామావళి బిల్వపత్రములతో పూజించవలెను.
పరమేశ్వరుణ్ణి పూజించవలెను.
అటుల పూజించి శివప్రసాదం సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మరునాడు అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవి అన్నయూ వెంటనే హరించుకుపోయి కైలాస ప్రాప్తి కలుగును.
పూజించి సేవించి రాత్రి అంత జాగరణ మరునాడు కలిగి ఉన్న పోయి కైలాస
శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరొక్కటి లేదు.
విధానంలో
కనుక మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతికరమైనది.
వచ్చే చతుర్దశి ఉమాపతి
కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదంతో నిమిత్తము లేకుండా అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను.
రాత్రి దినం ప్రతివారు ఆచరించి
మున్ను శబరీ నదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడగు బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసించుచుండెను.
మున్ను అరణ్యంలో పోయేవాడు
తనకు వేట తప్ప మరొక ఆలోచన లేదు.
తనకు ఆలోచన లేదు.
కడు మూర్ఖుడు.
మూర్ఖుడు.
వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేదియూ తెలియదు.
పోవుట, జంతువులను చంపి కాల్చి తాను భార్య తెలియదు.
జంతువులను వేటాడడంలో గొప్ప నేర్పు కలవాడు.
వేటాడడంలో కలవాడు.
క్రూర మృగాలు సహితం బోయవానిని చూసి భయపడి పారిపోయేవి.
సైతం పోయేవాడిని చూసి పారిపోయేవి.
అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు.
తిరిగేవాడు.
ఒకనాడు ప్రతిదినం వేటకు వెళ్ళినట్లే బయలుదేరి వెళ్ళెను.
ఒకనాడు వెళ్ళను.
ఆనాడు జంతువులేమీయూ కనబడడం లేదు.
ఆనాడు కనబడడం లేదు.
సాయంకాలమగుచున్నది.
కాలమగుతున్నది.
వట్టి చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్సు అంగీకరించనందున పొద్దు గుంకిపోయినను అక్కడున్న మారేడు చెట్టుపైనెక్కి జంతువుల కొరకు ఎదురు చూచుచుండెను.
వెళ్ళడానికి అంగీకరించినందున పోయిన పైన
తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువగుచు మంచు కురుస్తున్నను కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను.
తెల్లవారుతున్న కొలది ఎక్కువ వస్తున్నను కొమ్మలను లాగి కొనుచుండెను.
ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి.
రాలి పడినవి.
ఆ రోజు మహాశివరాత్రి.
మహాశివరాత్రి.
అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు.
పోయేవాడు తినక ఉన్నాడు.
తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడినవి.
పోయిన పత్రము పడినవి.
ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను.
ఏమున్నది? శివరాత్రి మహిమ ప్రాప్తించింది.
మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసముండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి.
మాసంలో శివలింగంపై పడుట, ఉపవాసం, చేసినవి.
జరామరణములకు హెచ్చుతగ్గులుగాని శిశువృద్ధులుగాని లేవు.
జరామరణములకు కానీ కానీ లేవు.
పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తమ జీవితమును గడపవలసిందే.
మనుషులు గడపవలసిందే.
మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణ సమయం ఆసన్నమై ప్రాణాలను విడిచెను.
సంవత్సరాలకు ఆసన్నం
వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములను తీసుకుపోవుచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతులున్న బోయవాని జీవాత్మను తీసుకొని పోయి శివుని వద్దకు పోయిరి.
యమభటులు వచ్చి జీవాత్మ తీసుకుని పోయి పోయి
యమభటులు చేసేది లేక యమునితో చెప్పిరి.
లేక
యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను.
ఆలోచించి
శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర, నారదగణాలతో కొలువు తీరియున్న సమయంలో యముడు వచ్చి శివునికి నమస్కరించాడు.
పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, కుంభ, సమయంలో యముడు వచ్చి
ఉమాపతి యముణ్ణి దీవించి ఉచిత ఆసనమునిచ్చి కుశల ప్రశ్నలడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించెను.
ఉమాపతి దీవించి ఆసనముని ప్రశ్నలు కారణం ప్రశ్నించారు.
అంతట యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను.
మహేష, చాలా దినములకు కలిగినందుకు ఆనందించుతున్నాను.
నా రాకకు కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసియున్నాడు.
కారణమేమనగా, ఇంతకు ముందు పోయేవాడు మహాపాపి, క్రూరుడు, లేక చేసి ఉన్నాడు.
ఒక దినము అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు.
ఒక దినం యాదృచ్ఛికంగా తినలేదు.
ఆ రాత్రి చలిబాధకు తట్టుకోలేక బిల్వపత్రాలను కప్పుకున్నాడు.
చలిబాధ తట్టుకోలేక పత్రాలను కప్పుకున్నాడు.
జంతువులను వేటాడడానికి రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడు.
మాట్లాడడానికి ఉన్నాడు.
కాని చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు.
కానీ
కనుక అతణ్ణి కైలాసమునకు తీసుకుని వచ్చుట భావ్యమా?
కనుక భావ్యమా మాత్రం
అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు.
విన్నవించుకున్నాడు.
యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు.
ధర్మరాజా, పర్వదినమున నాపై వేసి తిండి లేక వాడు కూడా కాగలడు.
ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రత మహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను.
వివరించను.
యముడు చేసేది లేక చంద్రశేఖరుని వద్ద నుండి వెడలిపోయెను.
లేక వెళ్ళిపోయాను.
magha puranam ఇరవయ్యవ అధ్యాయం సమాప్తం.
పురాణం.